రైతు సోదరులందరికీ మరి నమస్కారం. మరి మాది appaji Dairy Farm. మరి appaji Dairy Farm కి నేరుగా ఒక రైతు వచ్చాడు. రాజశేఖర్ అనే రైతు విజయవాడ నుంచి వచ్చాడు. మూడు గేదెలు తీసుకున్నాడు. ట్రాన్స్పోర్టేషన్ మరి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఆయనకి ఇవ్వడం అనేది కూడా జరిగింది. ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఎలాగ ఇచ్చానో ఒకసారి ఆ రైతు మాటలు విందాం. ఏ ఊరు అన్న మీది?
విజయవాడ.
విజయవాడ. విజయవాడ దగ్గర ఏ ఊరు మీది? విజయవాడనా?
విజయవాడ.
విజయవాడ, సొంత ఊరు విజయవాడ. ఏం పేరు మీ పేరు?
రాజశేఖర్.
రాజశేఖర్. ఎన్ని గేదెలు తీసుకున్నావు?
మూడు.
మూడు. ఇక్కడ ఎవరి డైరీ దగ్గరికి వచ్చావు?
కేకర్ అప్పదే.
appaji Dairy Farm కి వచ్చావు. మీరు మూడు గేదెలు తీసుకున్నావు కదా?
రెండు.
మూడు, మొత్తం మూడు. ఫ్రీ ట్రాన్స్పోర్టా కదా?
Free transfer.
Okay, ట్రాన్స్పోర్ట్ ఫ్రీయే కదా?
transport ఫ్రీగా ఇచ్చారన్నా?
ఓకే.
సో ఫ్రెండ్స్ విన్నారు కదండి. సో ఎవరైతే రైతు కొన్నారో అతని మాటల్లోనే ట్రాన్స్పోర్ట్ గురించి మూడు గేదెలు ఆయన కొన్నారు. పూర్తిగా ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అనేది పంపించడం జరిగింది. సో ఈ డైరీ వచ్చేటప్పటికి కన్నాటి appaji అండి. కన్నాటి appaji ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి మనకి dairy Farm అనేది ఉంది. సో సంవత్సరం మొత్తం అందుబాటులో ఉంటాయండి. ఈ వీడియో మొత్తం మీరు పూర్తిగా చూస్తే ఈ సీజన్లో పాలిచ్చే గేదెలు అనేటివి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే బ్రదర్ appaji కూడా మాట్లాడి ఉన్నారు. సో డెబ్బై వేల కాడి నుంచి స్టార్టింగ్ ధరలు అనేటివి ఉంటాయండి. పాల విషయానికి వస్తే మనకు పన్నెండు నుంచి పదహారు లీటర్లు పాలిచ్చే గేదెలు అనేటివి సంవత్సరం మొత్తం అందుబాటులో ఉంటాయి. పాలు సూడు గేదెలు అనేటివి మనకు. సో రెండు గేదెలు కొంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ ట్రాన్స్పోర్ట్, మీరు మూడు గేదెల పైన కొంటే మీకు ట్రాన్స్పోర్ట్ పూర్తిగా ఫ్రీ అనేది బ్రదర్ తెలియజేస్తున్నారు. సో మీరు చూడొచ్చు ప్యూర్ ముర్రా జాతి గేదెలు. సో ఈ డైరీ ఫామ్లోకి వచ్చేటప్పటికి ఎలా ఉంటాయంటే మనకు ఒక రెండు నెలలు మూడు నెలల సూడి మీద ఉన్నప్పుడు మనకు హర్యానా నుంచి మనకి ముర్రా గేదెలు అనేటివి తీసుకుని రావడం జరుగుతుంది. అక్కడి నుంచి మనకు లోకల్గా ఉండే రైతులకి ఇచ్చేస్తారు. అది మీకు ఎలా కనిపిస్తుంది అంటే మీరు ట్రైన్ ద్వారా కానీ బస్సు ద్వారా కానీ లేదా కార్లో అక్కడికి వెళ్ళేటప్పుడు మీకు రోడ్లోనే ఆ వెదర్ అనేది ఐడియా వచ్చేస్తుంది. సో పల్లె పల్లెల్లో మనకు అక్కడొకటి అక్కడొకటి కట్టేసి ఉంటారు, అలాగా లీజుకి ఇచ్చేస్తారనమాట. సో దానివల్ల ఏంటంటే మనకి ఆరు నెలలు ఏడు నెలలు మన వాతావరణంలో మనం వేసే ఓన్లీ పచ్చి మేత అదే వేస్తారు, అక్కడ దానాలు ఏమి వేయరు. మన పచ్చి మేత మీద తినేసి అది అలవాటు పడి మన వాత వాతావరణానికి సూట్ అయి ఉంటాయి. సో మళ్ళీ అవి ఈనడానికి ఒక వారం పది రోజులు ఉన్నాయనగా మళ్ళీ dairy Farm తీసుకుని వచ్చేసి అమ్ముతూ ఉంటారు. సో మంచి క్వాలిటీ కలిగినవి ముర్రా జాతి గేదెలు మనకు డెబ్బై వేల కాడి నుంచి appaji దగ్గర అందుబాటులో అనేవి ఉన్నాయి. అలాగే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఉందండి. మూడు గేదెల పైన కొంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అనేసి చెప్పినారు. రెండు గేదెలు కనుక కొంటే ఫిఫ్టీ పర్సెంట్ ట్రాన్స్పోర్ట్ అనేది పే చేయాల్సి వస్తుంది. అలాగే మనకు బ్రదర్ మరీ మరీ చెప్పమనింది ఏంటంటే ఆయన కూడా చెప్పున్నారు విషయము. సో మీరు డైరెక్ట్గా ఎవరైతే డైరీ పెట్టాలనుకుంటున్నారో మీరే సొంతంగా వచ్చేసి మీరు గేదెలను ఒకటి మూడు పూట్లు పాలు పిండండి. సో మీకు ఓపిక ఉంటే ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు అనేది పిండి చూసుకోవచ్చు.
దాని తర్వాత మీరు బేరాలు అనేటివి చేసుకోండి. అలా మీరు రావడం వల్ల ఏంటంటే మీకు గేదె మీద ఇరవై వేలు అనేది తగ్గించి ఇస్తాను అనేసి చెప్పినారండి. సో మీరు వెళ్ళే వాళ్ళు కూడా మనం పాల అనే dairy Farm అనేది పాల మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఒకటి మూడు పూట్లు పాలు అనేది పిండి చూసుకోవచ్చు. అంటే దానికి రొమ్ము వాటం ఎలా ఉంది, పాలధార ఎలా వస్తుంది, సో ఈ రకమైనవన్నీ చెక్ చేసుకునేసి మీరు అనుకున్న పది పదహారు ఇస్తున్నదా లేదా చెక్ చేసుకున్న తర్వాతే బేరాలు అనేటివి చేయండి. సో మీకు రూమ్ వసతులు అవి కావాలంటే మనం అరేంజ్ చేస్తాం, ఇక్కడే ఉండొచ్చు మీరు, ఒక రోజు రెండు రోజులు ఉండేసి మీకు నచ్చిన గేదెలు చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారండి. సో మూడు ఉన్నాయి మనకి ఇక్కడ. ఒకటి మూడు పూట్లు పాలు పిండి చూసుకోవడానికి అవకాశం ఉంది. రెండోది వచ్చేసి ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తున్నారు. అలాగే మీరు డైరెక్ట్గా వెళ్ళేసి బ్రదర్ తోటి మాట్లాడి మీరు గేదెలు చెక్ చేసుకుంటే సో ఇరవై వేల రూపాయలు అనేది గేదె మీద తగ్గించి ఇస్తానంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్కు మీరు స్క్రీన్ మీద రెండు నెంబర్లు కనిపిస్తున్నాయి, ఆ నెంబర్స్కి కాల్ చేయండి. బ్రదర్ appaji కూడా మాట్లాడుతున్నారు, ఒకసారి ఆయన ఏం మాట్లాడుతున్నారు అది కూడా విందామండి. Thank you friends.
అందరికీ మరి నమస్కారం. మరి మాది appaji Dairy Farm. మరి మా దగ్గర నెంబర్ వన్ ముర్రా గేదెలు తక్కువ రేటుకే దొరుకుతాయి. తక్కువ రేట్ ఎంత అంటే డెబ్బై వేల నుండి లక్ష ఇరవై లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే పన్నెండు నుంచి పదహారు లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర ఎప్పుడు మూడు వందల అరవై రోజులు కూడా దొరుకుతాయి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. మరి ఈయన గేదె అయితే రెండు పూటలు మూడు పూటలు పాలు తీసుకోవడం కూడా మీకు రూము స్పెషాలిటీ ఉన్నదే. మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవచ్చు. మూడు గేదెలు పైన కొనుక్కుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది మనం ఇస్తాము. మరి మరి మా దగ్గరికి చాలామంది రైతులు వచ్చి అన్న ఇంత దూరం వస్తున్నాం, మరి క్లైమేట్కి మా క్లైమేట్కి చేంజ్ ఏమైనా ఉంటుందా అని అడుగుతున్నారు. ఏంటంటే ప్రతి రైతుకి నేను చెప్పాల్సింది ఏంటంటే మేము హర్యానా నుంచి రెండు నెలలు మూడు నెలల సూళ్ళు తీసుకొస్తాం. వీటిని ఇది ఒక ఎనిమిది నెలలు రెండు నెలలు మూడు నెలల సూళ్ళు ఇక్కడ తీసుకొచ్చి మేము వీటిని ఎనిమిది నెలలు ఇక్కడ లోకల్గా ఉన్న రైతులకి లీజు పర్పస్కి ఇస్తాం. దానివల్ల ఏంటంటే మధ్యాహ్నం దాకా వెళ్తుంది గేది, మధ్యాహ్నం దాకా పని పనికి వెళ్తాడు రైతు. మధ్యాహ్నం నుంచి పని పనికి వెళ్ళిన తర్వాత నేల మీద మేపుతాడు. ఆ గేదె ఏంటంటే ఎండకి వానకి వేడికి ప్రతిదానికి తట్టుకుంటుంది. క్లైమేట్కి కూడా ఇబ్బంది పడదు. మీ ఆంధ్ర అవనే తెలంగాణ అవనే కర్ణాటక తీసుకెళ్ళినా కానీ ఎటువంటి ఇబ్బంది పడదు. ప్రతి వాతావరణానికి కూడా అలవాటు పడుతుంది. పాలు విషయానికి వస్తే పన్నెండు నుంచి పదహారు లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నెంబర్ వన్ ముర్ర గేదెలు మరి మా దగ్గర దొరుకుతాయి. మరి రేట్ల విషయానికి వస్తే డెబ్బై వేల నుండి లక్ష ఇరవై లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మా అడ్రస్ చెప్తున్నాను. మరి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. మీకెవరికైనా ముర్ర గేదెలు కావాల్సి వస్తే మరి మాది own dairy Appaji dairy farm. మా ఓన్ dairy Farm దగ్గరికి వచ్చి ఎటువంటి మధ్యవర్తులను కూడా తీసుకురాకుండా వచ్చి నేరుగా కొన్ని కొనుగోలు చేయండి. మీ గేదె మీద ఇరవై వేలు తగ్గించి ఉంటుంది. ఎనభై నుంచి డెబ్బై వేల నుంచి స్టార్టింగ్ ఉంటుంది. లక్ష ఇరవై లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు తగ్గించి ఇవ్వగలుగుతాను మీకు. మీకు ఏంటంటే రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం, మూడు గేదెల పైన కొనుక్కుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్. టైటిల్ మీద నా నెంబర్ ఉంటుంది, దానికి ఫోన్ చేసిరండి.